నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఈమె యాక్షన్కి ఈయన గారు కాంగ్రెస్ పార్టీ నుంచి రియాక్షన్ ఇస్తూ రియాక్షన్ ఇస్తూ ఉన్నారు. అంటే అప్పుడైనా రాజకీయాల్లో తెలంగాణలో ఇప్పుడైనా కూడా ఆమెకి కౌంటర్ ఇచ్చేది మాత్రం ఆయనలాగే కనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఖచ్చితంగా ఈ వ్యవహారాన్ని అంతా కూడా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కొంత madhu yashki goud కొంత ఓన్ చేసుకుంటూ తెలుస్తుంది. అంటే ఆమె పవర్ఫుల్ కౌంటర్లు ఇస్తున్నారు. అంటే పార్టీ ఇప్పుడు ఏమైనా ఫుల్ పవర్స్ ఇచ్చేసిందా, లేదంటే కొంత ఎప్పటి నుంచో కొంత పొలిటికల్ మిజైల్గా వదిలినా కూడా కొంత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఎస్ ఫోర్ హండ్రెడ్ లాగా కొంత madhu yashki పనిచేసి కొంత అడ్డుకోవాల్సినటువంటి వ్యవహారాన్ని నువ్వేనా అని ఏమైనా అధిష్టానం చెప్పిందా? ఇంతకీ ఏం జరుగుతోంది, ఎందుకు కవితను madhu yashki ఇప్పుడు ఇవాళ కౌంటర్ చేస్తున్నటువంటి పరిస్థితి అనేది కొంత చర్చ. ఎందుకంటే ఇప్పుడు పొలిటికల్ యుద్ధంలో అయితే మాత్రం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి కొంత సీరియస్గానే కొంత కౌంటర్లు పడుతూ ఉన్నటువంటి పరిస్థితి. మరోవైపు తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం హాట్ టాపిక్ అంటే అది ఖచ్చితంగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కవిత ఇష్యూ మాత్రమే. మరి ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ అంటూ మాటలు తూటాలు ఎక్కుపెడుతున్నారు ఆమె. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డిని టార్గెట్గానే ఆరోపణలు కూడా గుప్పిస్తూ ఉన్నారు. సో ఇటువంటి సందర్భాల్లో తెలంగాణ సంస్కృతిని ధ్వంసం చేసే కుట్ర జరుగుతుందనేది ఆమె ఫైర్ అవుతున్నటువంటి పరిస్థితి. మరి ఆమె పరంగా వ్యవహారం అలా ఉంటే ఇటు కాంగ్రెస్ వైపు నుంచి మాత్రం పెద్దగా ఎవరు రియాక్ట్ అవ్వట్లేదు. అవ్వద్దని ఏమన్నా అధికారిక ఆదేశాలు ఉన్నాయేమో తెలియదు. కానీ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ని టార్గెట్ చేస్తున్నా ఆమె విషయంలో అట్నుంచి ఇంతవరకు రియాక్షన్ రానప్పుడు మనం మాత్రం స్పందించడం ఎందుకని అనుకుంటున్నారేమో తెలియదు కాంగ్రెస్ లీడర్స్. అయితే తాజాగా మాజీ ఎంపీ madhu yashki goud రియాక్ట్ అవడంతో కొంత ఆసక్తిగా గమనిస్తున్నాయి పొలిటికల్ వర్గాలన్నీ కూడా. అంటే గతంలో కూడా కవితపై మాట్లాడాలంటే ముందుండే వాళ్ళు కాంగ్రెస్ ప్రచార కమిటీ చైర్మన్ madhu yashki. మరి ఇద్దరు నేతలు గతంలో నిజామాబాద్ ఎంపీలుగా పనిచేసినటువంటి వాళ్ళే. ఇద్దరి మధ్య రాజకీయం వైర్యం అప్పటి నుంచి కూడా కొంత అక్కడి నుంచే ఉందనేది చాలామంది పరిశీలకులు భావిస్తుంటారు. కవిత కానీ madhu yashki మధ్య నిజామాబాద్లో మొదలైనటువంటి యుద్ధం ఇప్పుడు హైదరాబాద్ చేరినట్లుగా చెప్పుకుంటూ ఉన్నారు. అంటే మొదటి నుంచి కవిత చేసే విమర్శలపై madhu yashki ఎక్కువగా స్పందిస్తూ ఉంటారు, కౌంటర్లు ఇస్తూ ఉంటారు. మరి ఈ క్రమంలోనే వరుసగా వారం రోజులుగా సాగుతున్నటువంటి వారం పైన సీరియస్గానే స్పందించారు madhu yashki. అంటే లిక్కర్ కింగ్ కవిత బీజేపీ వదిలిన బాణమేనంటూ కూడా ఘాటుగా స్పందించారు ఆయన. లిక్కర్ కేసు నుండి బయటపడడానికి బీజేపీ సహకారం కవిత కావాలని ఆమె కొంత దాని మీద నిజామాబాద్లో జీఎస్టీ స్కామ్ కూడా ఉందని కొంత ఆరోపణలు చేశారు. మరోవైపు తన అవినీతిని కప్పిపుచ్చుకోవడానికే ఆమె పొలిటికల్ డ్రామాలు మొదలుపెట్టారంటూ అటాక్ చేశారు కాంగ్రెస్ మాజీ ఎంపీ madhu yashki. అయితే ఆమె సొంత సంస్థ జాగృతితో ఎనిమిది వందల కోట్ల రూపాయల అవినీతి జరిగిందంటూ కూడా ఆయన బాంబు పేల్చారు. మరోవైపు జాగృతి మీద విచారణ జరపాలని ఆమె దిశగా సీఎం రేవంత్ ఆ దిశగా కొంత ఆదేశాలు జారీ చేయాలని కూడా ఆయన కోరుతూ ఉన్నారు. అసలు ఆమెను కాంగ్రెస్లో చేర్చుకునేంత కర్మ మాకు పట్టలేదంటూ స్ట్రాంగ్ రియాక్షన్ ఇస్తూ ఉన్నారు. అంటే మొత్తం మీద ఇప్పుడు కవిత విషయంలో ఇన్నాళ్ళు సంయమనం పాటించినటువంటి కాంగ్రెస్ పార్టీ తమ తరఫున కౌంటర్ వేయడానికి madhu yashki ఫుల్ పవర్స్ ఇచ్చినట్లుగా కొంత ఎపిసోడ్ చూస్తే కనిపిస్తుంది. మరి నిజామాబాద్ ఎంపీ సీట్లో ఇద్దరికి డైరెక్ట్ ఫైట్ ఉన్నందుకు ఆయనే కరెక్ట్ అని ఏమన్నా కాంగ్రెస్ భావించినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. మరి కాంగ్రెస్ పెద్దలు ఆ దిశగా ఏమన్నా madhu yashki గైడ్ లైన్స్ ఇచ్చారా? మరి ఎవరూ స్పందించకుండా ఉంటే ఇది ఇబ్బందే కాబట్టి అవసరమైనట్లు సందర్భానికి తగినట్లుగా కవితను చేసే ఆరోపణలకు కౌంటర్ వేసే బాధ్యతను madhu yashki ఏమన్నా భుజానికి ఎత్తుకున్నారా? లేకుంటే సొంతంగా ఏమన్నా ఆయన పాత నిజామాబాద్ పగ ఏమన్నా ఉన్నిందా ఇద్దరి మధ్య? ఎందుకంటే ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ మధ్యనే కొంత కవిత విమర్శలు ఎక్కువ పెడుతున్నారు. మరోవైపు కాంగ్రెస్ వైపు నుంచి కొంత స్ట్రాంగ్ కౌంటర్లు పడినప్పటికీ madhu yashki ఇప్పుడు సీరియస్గానే కౌంటర్ ఇవ్వటం. ఎందుకంటే ఇప్పుడు కవిత పరిస్థితి దిక్కుతోచినటువంటి పరిస్థితులు కవిత ఉంది. ఎందుకంటే ఓవైపు బీఆర్ఎస్ పార్టీలో అధినేత నెగిటివ్స్ పాజిటివ్స్ మాట్లాడుతున్నారు, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ని ఆమె టార్గెట్ చేస్తున్నారు. మరోవైపు ఇప్పుడు బీజేపీలోకి వెళ్లేందుకు ఎత్తుగడ అని కొంత ఇతర పార్టీలు ఆరోపణలు చేస్తుంటే ఆమె వచ్చినా కూడా మేము తీసుకోమంటూ కూడా బీజేపీ నాయకులు ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి లాంటి వాళ్ళు, ఎంపీగా ఉన్నటువంటి ఈటల రాజేందర్ వీళ్ళందరూ కూడా కవితను తిరస్కరిస్తున్నారు. మరోవైపు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద కొంత దుమారం లేదు. ఎందుకంటే కవిత కాంగ్రెస్ లేకపోయే అవకాశం ఉంది, అధిష్టాన పెద్దలతో చర్చలు జరిపినట్టుగా వార్తలు వచ్చాయి. దానికి ఇప్పుడు ఆమె వస్తే ఖచ్చితంగా సమస్యలు ససేమేరా అంటున్నారు కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ నాయకులందరూ కూడా. సో ఇట్లాంటి సందర్భాల్లో కవిత వ్యవహారం రాజకీయ వర్గాలు తీవ్రస్థాయిలో దుమారం రేపుతోంది. ఇప్పుడు యాక్షన్ రియాక్షన్ లాగా ఓవైపు కొంత బీజేపీ నాయకులు కొంతమంది కవిత వ్యాఖ్యలకి మద్దతు ఇస్తున్నారు, మరోవైపు కొంతమంది తిరగబడుతున్నారు. ఖచ్చితంగా ఆమెను తీసుకోవాల్సినటువంటి, ఆమె వస్తే మేము ఉండం అనేది కూడా కొందరు బీజేపీ నాయకులు చెప్తున్నారు. ఆమె కొంత జాగృతిని కొంచెం స్ట్రెంగ్తన్ చేసుకొని జాగృతి కమిటీలు వేసుకొని ఆమె సొంత పార్టీ తీసుకుకాకుండా ఇప్పుడు కేసీఆర్కు రెండు కళ్ళు, ఒకటి బీఆర్ఎస్ పార్టీ, రెండోది జాగృతి అంటున్నారు. కాబట్టి ఆమె పార్టీ పెట్టే ఉద్దేశాన్ని ఇప్పట్లో లేనట్టుగా కనిపిస్తుంది. కానీ ఆమె కేసీఆర్ పై ఈగ వాలనివ్వకుండా కొంత తాజాగా దీక్ష కూడా చేసే అవకాశం ఉంది. కాబట్టి భవిష్యత్తులో కవిత రాజకీయాలు ఏ దిశగా వెళ్తాయి, ఇదంతా వ్యూహంలో భాగంగానే జరుగుతోందా, బీఆర్ఎస్ పార్టీ రాజకీయ వ్యూహం ఇదంతా కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం మీద madhu yashkiకి కవితకైతే నిజామాబాద్ నుంచి కొంత పగ ఉన్నట్టుగా స్పష్టంగా రియాక్షన్ చూస్తే అర్థమవుతుంది. సో మీరు కూడా కవిత వ్యవహారంలో ఏం జరుగుతుంది మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.